నమస్తే అండి, KSBS Creationsకి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి కొబ్బరి ఇంకా మామిడికాయ కాంబినేషన్తో చట్నీ అండి. దోశల్లోకి అన్నంలోకి చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ పై ఒక కళాయి పెట్టుకోవాలి. దాంట్లో నూనె వేసుకొని అది గోరువెచ్చగా అయిన తర్వాత ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఒక 5-6 ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటే సరిపోతుంది. నూనె గోరువెచ్చగా ఉన్నప్పుడే ఎందుకు వేసుకోమంటున్నానంటే మనకి నూనె కాగేసరికి ఎండుమిరపకాయలు కూడా వేగుతాయి. ఒకేసారి నూనె కాగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసామనుకోండి మాడిపోతాయి. అందుకే గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే ఎండుమిరపకాయలు వేసి కలుపుకుంటూ వేయించుకోవాలి. మెంతులను కూడా వేయించుకోవాలండి. మెంతులు కూడా లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవాలి. ఈ రెండింటిని ఒక గిన్నెలోకి తీసుకున్నాక పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని నేనైతే ఇక్కడ మామిడికాయలను పచ్చివే వేస్తున్నానండి, వేయించుకోలేదు. అలాగే కొబ్బరి కూడా పచ్చిదే వేస్తున్నాను. మనం మామిడికాయలు ఇంకా కొబ్బరి రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకోవచ్చు. లేదు మామిడికాయ పుల్లగా ఉందంటే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. అలాగే మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి మెంతులను కూడా వేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా కరివేపాకుని వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా పసుపు, రుచికి తగినంతగా ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే పొట్టు తీసి పెట్టుకున్న ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక పక్కకు పెట్టుకొని ఇప్పుడు దీంట్లో పోపు పెట్టుకోవాలి. స్టవ్ పై ఇందాక ఆల్రెడీ నూనె ఉంది కదా కళాయిలో, అదే నూనెలో కొద్దిగా పోపు గింజలు వేసుకోవాలి. ఈ పోపు గింజలు కూడా మాడకుండా ఎర్రగా వేయించుకోవాలి. తర్వాత దీంట్లో ఒక మిరపకాయను వేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి ఇంగు వేసుకోవాలండి. ఈ ఇంగు అనేది పచ్చడికి మంచి టేస్ట్ని ఇస్తుంది. అలాగే సన్నగా కట్ చేసిన కరివేపాకు కొత్తిమీరని కూడా ఈ నూనెలోనే వేసుకుంటే మంచి సువాసన వస్తుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి పోపంతా కలుపుకుంటూ వేయించుకొని మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఈ ఆయిల్ అంతా పచ్చళ్ళలో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇది మనకి 2-3 రోజుల దాకా కూడా నిల్వ ఉంటుందండి. అదే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మామిడికాయల్ని కొబ్బరిని ఒకసారి ముందే వేయించుకుంటే సరిపోతుంది. అంతేనండి, పచ్చడి రెడీ అయ్యింది. ఇది మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.